Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. కీర్తన 34:8. ఎవని మనసు ఆయన మీద ఆనుకుంటుందో వాడు పూర్ణశాంతి గలవానిగా ఉంటాడంట. చుట్టూ సముద్రం ఉన్న, చుట్టూ సమస్య ఉన్న, చుట్టూ బంధకాలున్న, ఎటువంటి పరిస్థితులు గుండా మీరు వెళ్తున్నా సరే, మరి నీవు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే నీవు ధన్యుడివే. ఎందుకంటే దేవుని బట్టి నీవు ధన్యుడు. నీ సమస్యలు నిన్ను కృంగదీసిన సమస్యలు నువ్వు వెళ్తున్న సమస్యలు ఎటువంటివైనా సరే నీవు ధన్యుడు. దేవుడు నిన్ను ధన్యుడిగా చేశాడు. హల్లెలూయా. జస్ట్ ఆయన ఆశ్రయిస్తే చాలు. ఎవరు ఆశ్రయించినా, ఎంతమంది ఆశ్రయించినా వాళ్ళందరినీ ధన్యులుగా చేసే దేవుడు మనకున్నాడు. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాగ్దానం విన్న వారందరూ ధన్యులే. ఎందుకంటే వారంతా నిన్ను ఆశ్రయించారు కాబట్టి ఈ మాటలు వించు ఉన్నారు. వారి నా ప్రభా ఈ మాటలు నీ మాటలుగా వాళ్ళు స్వీకరించి ధన్యులుగా చేసినందుకు నీకు వందనాలు. నజరేయుడైన యేసు నామములో వారి జీవితంలో ప్రతి సమస్య నుంచి విడిపించినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.